శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశైః త్రాతుం లోకాన్ భవదవశిఖా తాపపాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా. భగవత్పాదులైన శంకరులు మనకి ప్రసాదించినటువంటి ప్రాతస్మరణ స్తోత్రం ఒక అమూల్యమైనటువంటి స్తోత్రం. ఎందుకని అంటే అది ఎన్నో జన్మల నుంచి మనని వెంటాడి మనని పట్టుకొని పీడిస్తూ ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటి ఆ చీకట్లను పోగొట్టేటటువంటి సూర్యుడితో సమానమైన వెలుగునిచ్చేటటువంటి స్తోత్రం అది. దానిని పఠించుకోవటం, నిత్యం పఠించుకోవటం ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. నిత్యం పఠించుకుంటే ఉపయుక్తమే కాదు, అసలు అది ఆ సమయ సందర్భాన్ని బట్టి ప్రాతస్మరణ స్తోత్రము అని పేరు పెట్టారు దానికి శంకర భగవత్పాదులు. ఎందుకనండి ఆ పేరు పెట్టారు ప్రాతస్మరణ స్తోత్రము అని అంటే, మీరు ప్రాతః ఉదయకాలంలోనే లేవగానే నిజ కాలకృత్యాలు అవి తీర్చుకొని తర్వాత వెంటనే ఈ శ్లోకాన్ని మీరు ఈ మూడు శ్లోకాల్ని మీరు స్మరణ చేయాలి, తలుసుకోవాలి, మననం చేయాలి, 4-5 సార్లు చదువుకోవాలి అని. ఇప్పుడు వెంటనే అనుమానం వస్తుంది ఎవరికైనా, ఏం ఉదయ ప్రాతకాలములందేనా, మధ్యాహ్న కాలం కానీ సాయంకాల కాలాల్లో కానీ స్మరించుకోకూడదా, ఎందుకని ప్రాతస్మరణ స్తోత్రం అని పేరు పెట్టారు అంటే అందులో చాలా ఔచిత్యం ఉంది. ఎందుకని మధ్యాహ్నం ఎప్పుడైనా మధ్యాహ్నం అయినా స్మరించుకోవచ్చు, మరి అలాగే సాయంత్రం అయినా స్మరించుకోవచ్చు, పడుకోబోయే ముందైనా స్మరించుకోవచ్చు. అది మన యొక్క వీలుని బట్టి అవకాశాన్ని బట్టి ఉంటుంది. కానీ ప్రాతస్మరణ స్తోత్రం అనటంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఉదయం లేవటంతో లేచిన తర్వాత ఈ శరీరి, ఈ మానవుడు, ఈ జీవుడు ఏం చేస్తాడు అంటే నిత్యకృత్య వ్యవహారాల్లో పాల్గొని సాయంత్రం అయ్యేసరికి వాటిల్లో తలమునకలైపోతాడు. ఇంకా అవే తప్ప వేరే వేరే విషయాలేవి ఆ జీవుడి యొక్క, మానవుడి యొక్క దృష్టిలోకి రావు. అంటే ఈ జీవుడి దృష్టి వాటి మీదకి వెళ్ళదు అని సాధారణంగా భావించినట్లయితే ఆ ప్రమాదం ఉంది. అందుకని దాన్ని రాకుండా నివారించుకోవడం కోసం శంకర భగవత్పాదులు కానీ మరి తదితర పెద్దలు కానీ ప్రాతస్మరణ అనే పేరుతో ఉదయమే స్మరించుకోండి అంటే, ఎప్పుడైతే మనం ఉదయమే ఈ శ్లోకాలను ఒక్కసారి స్మరించుకున్నామో అవి మనస్సులో ఉంటాయి. ఎందుకని ఆ సుషుప్తి దశలో నుంచి బయటపడేసరికి శరీరము పరిశుభ్రంగా ఉంటుంది, మనస్సు కూడా పరిశుభ్రంగా ఉంటుంది.
అది రోజు పెరిగిన కొద్దీ మిగిలిన విషయాలతో నిండిపోయి అది వశంలో ఉండదు అనేటటువంటి భావనతో ఉదయమే లేవగానే ఇలా బాగుంటుందనే ఉద్దేశంతో మీరు ఇప్పుడు కనుక స్మరించుకున్నట్లయితే మళ్ళీ సుషుప్తావస్థలోకి వెళ్ళేదాకా అది మీ మనస్సుల్లో వెనక ఉండి మిమ్మల్ని మీరు నిర్వహించే గృహకృత్యాల విషయాల్లో కూడా మీరు నిర్వహిస్తూ ఉన్నప్పటికీ ఇది మీ వెనక ఉండి మీ బుద్ధిలో నిత్యం అది మెదులుతూ ఉంటుంది. ఒక వంక గృహకృత్యాలు నిర్వహించుకుంటూనే మరొక వంక ఈ భావనని కొనసాగించడం అనేది సాధ్యమవుతుంది. ఎప్పుడు ఒకసారి బుద్ధిని తీసుకెళ్ళి ఆ విషయం మీద లగ్నం చేసి వదిలేస్తే అదే సాధన. ఆ విధంగా ఇది ఒక యోగ సాధన లాగా మరి ఒక నిరంతరం జరిగే ప్రక్రియలాగా మనం గనక అనుష్ఠించగలిగినట్లయితే ఇది మానసికమైనటువంటి జపము, యజ్ఞము ఏదైనా కావచ్చు. కాబట్టి ప్రాతస్మరణ అంటే అప్పటి నుంచి మళ్ళీ సుషుప్తి దశలోకి వెళ్ళే వరకు ఇదే భావనతో ఉంటాము, చేయవలసిన పనులు చేస్తాము అనే భావంతో చెప్పారు తప్ప అది ఇందులో ఉన్నటువంటి పరమమైనటువంటి విశేషం. ఇప్పుడు ఆ శ్లోకాలు ఎలా ఉన్నాయో అవి వాటిని గురించి తెలుసుకుందాం.